సార్, అంటే ఇప్పుడు ఇన్ని అక్రమాలు ఏ ప్రభుత్వాలు అన్నా కూడా జరగడానికి ప్రధాన రీజన్ మద్యం, ఇసుక, ఇంకా అన్ని ల్యాండ్ మాఫియా, మైనింగ్ మాఫియా, ఈ మాఫియాల కేంద్రంగా ఎమ్మెల్యేలు ఉండడం, ఎంపీలు ఉండడం, ఇట్లా ఉన్న పరిస్థితులకి ప్రధాన కారణం ప్రజలే అంటారా? ప్రజలు ఓటుని డబ్బుకే అమ్ముకోవడం వల్లే ఇలాంటి పరిస్థితి దాపురించింది అన్నది కొంతమంది మేధావులు చెప్తూ ఉంటారు. దీన్ని ఏ విధంగా నిర్మూలించాలి? కేరళలో లేని సంస్కృతి దేశం అంతా బాగా ఇప్పటికీ ఎలా నడుస్తుంది? కేరళ ఎందుకు అలా ఉంది, మనలో ఎందుకు?
ప్రజలకు తప్పు అంటే దాన్ని నేను అంగీకరించనండి. ప్రజలంటే ఎవరో మనం అందరమే. ప్రజలు ఎప్పుడు తప్పు చేయలేదు. ఉదాహరణ చెప్తానండి, తెలంగాణ రాష్ట్ర విభజన ఉన్నప్పుడు మన ఏపీ ఇటు ఇటువైపు అందరూ కూడా సమైక్యంగా సమైక్యాంధ్రం ఉండాలని చేసి మనందరం కూడా అడ్డగోళగానో సరే ఏదైతేనో congress పార్టీ బైఫర్కేషన్ చేసింది, రెండు రాష్ట్రాలను విడగొట్టింది. తర్వాత జరిగిన ఎన్నికల్లో congress ఓట్లు వేశారు ప్రజలు. నువ్వు ఆ ప్రజలకి ఐదు వేలు ఇచ్చినా ఓటేయలేదు. మరి దాని సమాధానం చెప్తారు? అది నేను నమ్మనండి. ప్రజలు చాలా స్ట్రాంగ్గా congress పార్టీ మమ్మల్ని మోసం చేసింది, అడ్డంగా రాష్ట్రాన్ని విభజించింది, మేము హైదరాబాద్ మా రాజధాని అనుకున్నామని ప్రజలు విశ్వసించారు, దాన్ని పక్కన పెట్టారు. అంతే. నెక్స్ట్ దాని తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు ఉంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నమ్మారు ప్రజలు. నమ్మి అతనికి ముఖ్యమంత్రిని చేశారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత అతను ఏం చేశాడు? ఏదో భైరవ దీపం మాయ దీపంలాగా అమరావతి అలా ఇలా ఇలా చూపించి పోలవరం దగ్గరికి వెళ్ళి బదులు కొట్టించి చేశాడు. ప్రజలు గమనించారు. ఉదాహరణకి మా రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో లెక్చరరు వివిధ పత్రికల్లో మలేషియా సింగపూర్ ఫోటోలు వేసేసి అమరావతిలో ఇంత ఎలా ఉంది అభివృద్ధి అని చెబితే ఇతను ఫ్యామిలీతో వెళ్ళాడంట అమరావతి. అక్కడ చూస్తే కింద నేల తప్ప నీరు తప్ప ఏమీ లేదు. ఇది మాయ, అమరావతి అనేది ఒక మాయ అని గమనించారు. దింపేశారు కదా, జగన్కి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు కదా. ఇదే జగన్ కింద వర్గాలందరికీ బాగానే ఇచ్చాడు. నా తెలిసిన మేరకు సచివాలయాలు సబాస్, వాలంటీర్లు సబాస్, ఇన్ని ఇల్లు, లక్షలాది ఇల్లు, ఊరు ఊరు కాలనీలు అయిపోయింది. ఈ జగన్ చిన్న పని కాదు, చాలా పనులు చేశాడు. కానీ నువ్వు ఎవరిని గౌరవించావు? నువ్వు ఏ పార్టీని గౌరవించావు? నీ ఎమ్మెల్యేలే నీ దగ్గర రాలేకపోయారు కదా. నువ్వు నియంత్రాజ్యంలో చేసావు, నువ్వు ఎంత ప్రజల సేవ చేసినా నువ్వు ఒక నవాబులా పరిపాలన చేసావు. దాంతో ప్రజలు నిన్ను దింపాలనుకున్నారు, మళ్ళా దింపారు. ఇప్పుడు సేమ్ ప్రజలు అప్పుడే మార్పు వచ్చేసింది, ఎంప్లాయీస్లో మార్పు వచ్చేసింది, కార్మికుల్లో మార్పు వచ్చేసింది, జనాలు మార్పు వచ్చేసింది. వీడికన్నా జగనే బెటర్ అనుకునే విధంగా ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అది ప్రజలు ఎప్పుడు కూడా లేదు. నేను ఎంతగా కేరళలో దీనికి ఏంటంటే కొద్ది కేరళలో అందరూ చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేట్ ఉన్నవాళ్ళు, ఆలోచించేవాళ్ళు. మీకు ఈ విషయం, నేను కేరళలో పది రోజుల పాటు ఉన్నాను మా జాతీయ మహాసభకి వెళ్తే. చెత్త ఇక్కడి నుంచి సుమారుగా అంటే పది పర్లాంగులు దూరం వెళ్ళి చెత్త అక్కడే వేస్తారు. కానీ మనోడు మనం తీసుకుని మన ఏదో ఉన్న కాలంలో వేస్తాం.
ఆ తీసుకుంటారులే అనుకుంటారు. వీళ్ళు అలా కాదు, ఎవరింటి ముందు వాళ్ళే శుభ్రం చేసుకుంటారు, హెల్మెట్ పెట్టుకుంటారు, బస్సు బస్సు ఎక్కడానికి ఒకరితో ఒకరు లైన్లో ఉంచుంటారు. మన దగ్గర బస్సు ఆపితే ఒకేసారి ఎక్కేస్తారు. ఎక్కడే కాదు, మీరు చూసారు ఈ మధ్యన ఫ్రీ బస్ అన్న తర్వాత ఎన్ని గొడవలు జరుగుతున్నాయి అంటే కేరళ మొదటి నుంచి కూడా ఎడ్యుకేట్ అయ్యి చైతన్యం చేస్తూ నాటకాలు చెప్తూ ప్రజల్లో మార్పు చేస్తున్నది కమ్యూనిస్ట్ పార్టీ. అది అంతకుముందు congress ఉన్నా ఎల్డీఎఫ్ ఉన్నా అది చేస్తుంది. ఇప్పుడు మొన్న చూడండి, మీరు పేదరికమే లేని విధంగా వాళ్ళు చేస్తున్నారు. ఈ సందర్భం ఏం చేస్తున్నాడు, ముష్టో బయట తేలకూడదని జీవో చేస్తాడు. ప్రజల్లో మార్పు తీసుకురావాలి, ప్రజలకు పూర్వ విద్య అవి ఆలోచించకుండా. అందుకని ప్రజలు తప్పంటారు లేదండి, ప్రజలు చాలా ఆలోచన పరులు, తెలివైన వాళ్ళు, వాళ్ళకి తెలుసు. మనమే ప్రజలు పాడు చేస్తున్నాం. ఇప్పుడు నేను నిజం చెప్తున్నాను సార్, నేను విలేకరిగా ఉన్నప్పుడు ప్రజలకు ఫస్ట్ ఓటుకి డబ్బుని అలవాటు చేసింది ఎవరు? మనకి రాజకీయ పార్టీ, ఈ బౌద్ధ రాజకీయ పార్టీ వాళ్ళే కదా. లక్ష్మీపార్వతిని ఓడించడం కోసమే కదా ఆ రోజు ఉప ఎన్నికల్లో ఎప్పుడైతే డబ్బులు అలవాటు చేసింది. అది ఇప్పుడు ఇప్పుడు ఎంతకు వచ్చింది? ఐదు వందలు. నా దేశం మీద ఫస్ట్ వంద రూపాయలు, ఈ రోజు రెండు వేలకు వచ్చింది. ఇంకా ఎక్కువ ఐదు వేలు వెళ్ళిపోతుంది. అంటే ప్రజలు గొర్రెలా కొనేద్దామని చూస్తున్నారు. ఏదేంటి, ఏదో మనం వేసినా వేయకపోయినా వీళ్ళందరూ ఈ బోర్డు మన మమ్మల్ని పీడ్చిన వాళ్ళే అనేసి వీళ్ళు కూడా తీసుకుంటున్నారు. ఏదో తీసుకోవాలని తీసుకుంటారు. ప్రజలు తప్పంటే లేదు, నేను ప్రజలు సపోర్ట్ చేస్తాను, ప్రజల్లో మార్పు వస్తుంది. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తే రెండు పార్టీలు కాకుండా ఇప్పుడు అందుకని మేము మేము ఏమన్నామంటే కమ్యూనిస్టులని తొమ్మిది వామపక్ష పార్టీలు ఉన్నాయి, లెఫ్ట్ పార్టీస్తో మొత్తం ఎమ్మెల్యే పార్టీస్ కలిపి తొమ్మిది వామపక్ష పార్టీలు కూడా ప్రత్యామ్నాయంగా ఉండాలి. ఈసారి రాజకీయాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు అవకాశం కల్పించండి, ఈ రెండు పార్టీలు చూశారు అని అంతే. అందుకని లౌకిక ప్రజాతంత్ర వామపక్ష శక్తులతో కలిసి ఈ ఈ వ్యవస్థని చేయాలనుకున్నాం. అంటే నా యొక్క నమ్మకం ఉంది, ఇప్పుడు బీహార్లో మేమే గెలవాలని గెలుస్తామనే విశ్వాసం ఉంది, కేరళలో మళ్ళీ మేము గెలుస్తాం, పశ్చిమ బెంగాల్లో కూడా ఈసారి మళ్ళీ లెఫ్ట్ ఫోర్స్ ముందుకు వస్తాయని భావిస్తాం.
అంటే మధు గారు, ఇప్పుడు cpi cpm కలిసే దేశవ్యాప్తంగా వెళ్ళే ఆలోచనలో ఉన్నారా, రాష్ట్రంలో వెళ్ళే ఆలోచనలో ఉన్నారా? మీరు వైసీపీతో కలుస్తారు రాబోయే ఎన్నికల్లో అనేది ఒక ప్రచారం జరుగుతుంది, ఇది ఎలా చూడాలి?
అది అబద్ధం అండి. మేము ప్రస్తుతానికి మా జాతీయ మహాసభలు, అటు cpm మా జాతీయ మహాసభలైనా cpi జాతీయ మహాసభలైనా ఒక లక్ష్యాన్ని మేము పెట్టుకున్నాం, మాకు ప్రోగ్రాం పెట్టుకున్నాం. దేశంలో ప్రజా ఉద్యమాలు నిర్మించాలి, బోర్జా పార్టీలకు వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు చేయాలి. అటు congress అయితే congress ఇండియా కూటమిలో ఉన్న దేశంలో కలిసి వచ్చే లౌకిక ప్రజాస్వామ్య ప్రజాతంత్ర శక్తులతో ముందుకెళ్ళాలనుకుంటున్నాం. దాంట్లో cpi cpm విడిపోయే సమస్య లేదు, కలిసే వెళ్తాం. ఎందుకంటే ఇప్పుడున్న మీరు గమనించండి, నిన్నే నేపాల్ అంటే ఐదో తేదీ నాడు నేపాల్లో ఉన్న అన్ని కమ్యూనిస్ట్ పార్టీలు వాళ్ళ పార్టీ పేర్లు రద్దు చేసుకుని ఒకే పార్టీగా వచ్చారు. రేపు వచ్చే ఎన్నికల్లో ఛాలెంజ్ చేస్తున్నారు. ఇక్కడ కూడా C P I, C P M, C P M L, liberation, Janashakti, New Democracy, చాలా పార్టీలు ఉన్నాయి. రేపు అనివార్యం అవుతారు. ప్రజలు కోరుకున్నారు మోడీ లాంటి ఫాసిస్ట్ శక్తుల్ని, మతోన్మాద శక్తుల్ని ఈ దేశం నుంచి పారదోలాలన్నా, తరిమి కొట్టాలంటే ముందు వామపక్ష శక్తులు కలవాలి, లెఫ్ట్ ఫోర్స్ కలవాలి అని ప్రజలు కోరుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో ఇవన్నీ కలుస్తాయి. అయితే ముందు ఎవరి సిద్ధాంతాలు ఉంది కాబట్టి ముందు ప్రజా ఉద్యమాల్లో మమేకమయ్యి ఎన్నికల్లో కూడా చేసుకుని అవసరం అనుకుంటే ఒకే తాటి మీద రావడానికి కూడా ఉన్నాయనేదే తెలియజేస్తున్నాం సార్.
bjp అంటే బాబు, జగన్, పవన్, ఈ మాటను చాలా మంది చెప్తున్నారు. దీన్ని ఎంతవరకు మీరు అంగీకరిస్తారు?
అందరూ అది అది నిజమని అంటున్నాం, అంగీకరించడం కాదండి. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం ఏది? ప్రతి రాష్ట్రంలో తెలంగాణలో bjp ఒక పక్షం ఉంది, బీఆర్ఎస్ ఉంది, congress ఉంది. మన రాష్ట్రంలో దురదృష్టం ఏంటంటే వీళ్ళు ముగ్గురు చంద్రబాబు, జగన్ బాబు, పవన్ బాబు, వీళ్ళు ముగ్గురు మోడీకి దాసం అయిపోయారు కదా. లేకపోతే ఎంత అవమానం అండి. విభజన హామీల్ని ఈ దేశంలో పార్లమెంట్లో అచ్చం నమ్మేవాళ్ళు, దాంట్లో ప్రత్యేక హోదా అది కీలకమైంది. ఇది ఈరోజు నిరుద్యోగం ఎంత పెరుగుతుందో మీకు తెలుసు. ఈరోజు నిరుద్యోగం తీవ్ర స్థాయిలో ఉంది, ఉద్యోగం లేక యువత చాలా మంది ఉన్నారు. అలాంటిది ప్రత్యేక హోదా వస్తే అనేక మంది పరిశ్రమలు పెట్టి ఉద్యోగాలు వస్తాయి, దాన్ని ఊసేదండి. నెంబర్ టూ పోలవరం, ఇది ఒక బహుళార్థ సాగు ప్రాజెక్టు. అటు పవరు, ఇటు సాగునీరు, తాగునీరు, అంత కీలకమైన పోలవరం ప్రాజెక్టుని త్వరగా పూర్తి చేయడంలో ఆనాడు జగన్ విఫలమయ్యారు, నేడు కూడా అసలు అసలు వీళ్ళకి ఆలోచన లేదు. నెంబర్ మూడు విశాఖ స్టీల్ ప్లాంట్, ఇది ముప్పై రెండు మంది విద్యార్థుల ఆత్మ బలిదానంతో ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ వచ్చింది. ఆనాడు అందరూ రాజకీయ పార్టీలన్నీ పక్కన పెట్టి ఒకే వేదిక పనిచేశాయి. కానీ నేడు దాన్ని చంపేసి దాన్ని సమాధి కట్టి మళ్ళీ పక్కన నక్కపల్లి అనకాపల్లి జిల్లాలో మిట్టల గారిది స్టీల్ ప్లాంట్ పెడతారంట. తల్లికేమో అన్నం పెట్టవు కానీ నువ్వు ఈ మాట చెప్తానంటావు. ఇది ఎంత దారుణం ఇది. దీనికోసం మాట్లాడే ఎవరు లేరు. కడప స్టీల్ ఫ్యాక్టరీ, ఇలా మీరు చూస్తే రాష్ట్రానికి రావాల్సిన నిధుల్ని, రాష్ట్రం ఇచ్చిన హామీల్ని ముగ్గురు కూడా ఎవరు మారతలేదు. మోడీ ఎప్పుడు వచ్చినా ఏం చెప్తున్నాడు? మన అమరావతి వచ్చాడు, అప్పు ఇప్పిస్తున్నాడు.
జగన్ కన్నా ఆ రోజు జగన్ అప్పు చేస్తే ఏమన్నారు అందరూనే, మరో శ్రీలంక అయిపోతుంది అని చెప్పారు. ఈ రోజు జగన్ కన్నా మూడు రెట్లు అప్పు చేశారు చంద్రబాబు నాయుడు. అది ఒక్కడి నుంచి కాదు, సిఆర్డీ పేరు మీద బ్యాంకుల దగ్గర నుంచి, అటు దగ్గర నుంచి, ఇటు దగ్గర నుంచి మొత్తం అప్పులమైన రాష్ట్రం అంతా. రేపు వచ్చే ఎవరైనా సరే ఈ రాష్ట్రానికి కుదేలైపోయినట్టే. అందుకని ఈ రాష్ట్రానికి హక్కుల కోసం, ప్రత్యేక హోదా కోసం, విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం ఎక్కడ కూడా మాట్లాడతలేదు. మగడ పోగా కార్మికులు పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పనిదినాన్ని వీళ్ళ ముగ్గురు కలిసి అసెంబ్లీలో ఆమోదం పొంది చేశారు. ఏంటది? ఎనిమిది గంటల పని, పది గంటల పనిదినం చేయడం. దీన్ని బట్టి అర్థం కావట్లేదా? అందుకని bjp అంటే ఖచ్చితంగా మీరు చెప్పిన నిర్వచనమే. వీళ్ళ ముగ్గురు కూడా మోడీకి జపం చేసేవాళ్ళే. కానీ ఇప్పుడు నడుస్తున్న అవకాశవాద రాజకీయాలు. ఒకప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు మోడీకి వ్యతిరేకంగా చాలా మాట్లాడాడు. నాకు తెలిసిన మేరకు మళ్ళీ వచ్చే ఎన్నికలు ఆరు నెలలు ఉన్నాయనుకున్నా మళ్ళీ ముగ్గురు ఎవరు విడిపోతారో తెలియదు, ఎవరు మారుతారో తెలియదు. అందుకని ఈ ఎంతకాలం ఉండదు. కానీ మోడీకి మాత్రం ఇప్పుడు కూటమితో మాత్రం ప్రజలు బుద్ధి చెప్తారనేది తెలియజేస్తారు.